చేరవచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సత్యవేద గ్రంథమైన బైబిల్లో నుండి ఆదికాండము నలభై అధ్యాయము, ఆదికాండము నలభై అధ్యాయము. ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఆదికాండము నలభై అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుదాం. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మరిచిపోయెను. మళ్ళీ చదువుతున్నాను, అదే మాట గమనించండి. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మరిచిపోయెను. చిన్న మాట నేను కూడా ప్రారంభం చేస్తాను. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయామయుడవైన దేవ, మీ పాదాలకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మరి పగలంతట్లో మీరు కాసి కాపాడినారు. తిరిగి ప్రభువా రాత్రికాల సమయంలో మీ సన్నిధానంలో చేర్చిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. మరి చదువుకున్న లేఖన భాగంలోనూ మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మరి మాకు అర్థమవులాగున ప్రభువ తండ్రి మీరు మాతో మాట్లాడండి ప్రభు ప్రభువా. నిలిచిన మీ దాసుడు బలహీనుడు ప్రభువా, బలపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ప్రభువా నాయన ప్రభువ తండ్రి మీరే మాట్లాడండి. నాయన ప్రభువ తండ్రి నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడి మీరే మహిమ పొందుమని యేసుక్రీస్తు సర్వశక్తి గల నామమున స్తోత్రం చెల్లించి బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఆది కాండము నలభై అధ్యాయము మనము ఇరవై మూడో వచనం మనం చదువుకొని ఉన్నాం. అర్థం కావడానికి పైన ఉన్నటువంటి వచనాలను కూడా మనం చదివినప్పుడు ఇంకా బాగా తేటగా మనకు అర్థమవుతుందండి. అందుకే ఇరవై వచనం కూడా ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు కూడా చదువుతున్నాను, దయచేసి గమనించండి. మన అంశంనకు ఇది ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుందని భావిస్తూ ఉన్నాను. నలభై అధ్యాయము ఇరవై ఇరవై వచనం కూడా చదువుతున్నాను. మూడవ దినమందు జరిగినదేమనగా, ఆ దినము ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకులకందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యాకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగము మరలా అతనికి ఇచ్చెను గనుక అతడు ఫరో చేతికి గిన్నె ఇచ్చెను. మరియు యోసేపు వారికి తెలిపిన భావం చొప్పున భక్ష్యాకారుల అధిపతిని వ్రేలాడదీయించెను. ఇరవై మూడవ వచనం. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మరచిపోయెను.
ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. ఒకరు పానదాయకుల అధిపతి, రెండవ వ్యక్తి భక్ష్యాకారుల అధిపతి. వీరిద్దరూ ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసేరి అనేటువంటి మాట నలభై అధ్యాయం మొదటి వచనంలో చూస్తున్నాం. చూడండి ఆ మాట. అటుపిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యాకారుడును తమ ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి. ఈ ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో రాజు ఎదుట ఈ పానదాయకుడు మరియు ఈ భక్ష్యాకారుడు ఇద్దరును తప్పు చేశారట. ఈ తప్పు చేసినటువంటి విధానం ఏంటో బయ బయలు క్లియర్గా అక్కడ వివరించబడలేదు. కానీ అక్కడ జస్ట్ అక్కడ ఏమని ప్రస్తావించబడిందంటే తప్పు చేసిరి అనేటువంటి మాట మనము నలభై అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ తప్పు చేసినప్పుడు ఈ రాజు ఏం చేశాడంటే ఈ భక్ష్యాకారుల అధిపతిని మరియు పానదాయకుల అధిపతిని ఇద్దరిని కూడా చెరసాలకు పంపించి వేశాడు. ఇద్దరు చెరసాలలోకి వెళ్ళిన తర్వాత అక్కడ యోసేపు వారి దగ్గర ఉన్నాడు. వీరిద్దరూ కలగనున్నట్టుగా మనము పది తొమ్మిది ఏడు ఎనిమిది వచనాలలో మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుందండి. ఈ భక్ష్యాకారుల అధిపతి మరియు ఈ పానదాయకుల అధిపతి ఇద్దరూ కలగన్నారు. ఈ కలగన్న తరువాత వారు వారిద్దరూ కలిసి ముభావంగా లేదా డల్లుగా ఉన్నారు అక్కడ. అప్పుడు యోసేపు వారిని అడిగాడు, అయ్యలారా మీరు ఎందుకు డల్లుగా ఉన్నారు? ఎందుకు మీ మొహం వికారంగా ఉన్నది? ఎందుకు మీ ఫేస్లో ఆ గ్లోరీనెస్ అంటే ఆ షైనింగ్ లేదు, డల్గా ఉన్నారు? ఆ దయచేసి నాతో చెప్పండి అని చెప్పినప్పుడు వారు వారి యొక్క కళాభావములను వివరించినట్లుగా మనకు ఈ నలభై అధ్యాయం అంతా చదివినప్పుడు మనకు అర్థమవుతుందండి. ఈ కళాభావములు యోసేపుకు వివరించిన తర్వాత మరి ఆ కళాభావముల యొక్క ఉద్దేశాన్ని యోసేపు వారికి వివరించి చెప్పాడు. అయ్యా, మీ కళ యొక్క భావం ఇదే, మీ కళ యొక్క భావం ఇదే అని చెప్పేసి ఇద్దరికి కూడా చెప్పినట్లుగా మనకు గ్రాహ్యం అవుతున్నది. అట్లయితే ఇరవై అధ్యాయ వచనంలో మనం చూసినప్పుడు ఫరో యొక్క బర్త్డే రోజున వీరిద్దరిని దేవ ఫరో పిలిపించాడు. పిలిపించి ఈ భక్ష్యాకారుల అధిపతిని మరియు పానదాయకుల అధిపతిని ఇద్దరిని అతని రాజు యొక్క సముఖమునకు పిలిపించినప్పుడు అక్కడ ఇరవై ఒకటో వచనంలో మనం చూసినప్పుడు పానదాయకుల అధిపతి యొక్క ఉద్యోగం మరలా అతనికి ఇచ్చెను అనే మాట చూస్తూ ఉన్నాం. తర్వాత భక్ష్యాకారుల అధిపతిని వ్రేలాడదీయించెను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అట్లయితే ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ యొక్క మాటలన్నీ మనం ఎందుకు ఆలోచన చేస్తూ ఉన్నామంటే ఇక్కడ ము ఇరవై మూడవ వచనంలో పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మరచిపోయెను అనేటువంటి మాట మనం ఆలోచన చేస్తూ ఉన్నాం.
పానదాయకుల అధిపతికి ఏదైతే చెప్పాడో ఆ యొక్క ఫరో రాజు అతనిని పిలిపించి తిరిగి మరలా ఆ గిన్నె అందించుటకు లేదా ఆ డ్రింక్స్ను ఆ ఐగుప్తు రాజుకు అందించడానికి తిరిగి పానదాయకుల అధిపతిని తన వద్ద ఉంచుకున్నాడు. అలాగే ఈ భక్ష్యాకారుల అధిపతి ఎవరైతే ఉన్నారో అతనిని వ్రేలాడదీయించెను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యోసేపు కళాభావములను వివరించేటువంటి వరమును లేదా ఆ గొప్ప ఆధిక్యతను దేవుడు యోసేపుకి ఇచ్చాడు. తర్వాత ఈ పానదాయకుల అధిపతి తిరిగి రాజు దగ్గర చేర్చబడిన తర్వాత యోసేపు యొక్క సహాయాన్ని మర్చిపోయాడు మరిచిపోయాడు అనేటువంటి మాట మనం గమనించాలి ప్రియులరా. ఆ మాటను పట్టుకుందాం. ఈ పానదాయకుల అధిపతి ఏం చేస్తున్నాడంటే యోసేపు చేసినటువంటి సహాయమును మరిచిపోయాడు. ఎందుకు ఈ మాట మనం ప్రస్తావిస్తూ ఉన్నామంటే మన జీవితాలలో కూడా, మన వ్యక్తిగత జీవితాలలో కూడా ఎంతోమంది మనకు సహాయం చేస్తూ ఉంటారు. మన కుటుంబాలలో కూడా మనకు తెలిసినటువంటి వారు, తెలియబడినటువంటి వారు, పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఎంతోమంది మనకు కానీ మన కుటుంబాలకు కానీ సహాయం చేస్తూ ఉంటారు. ఆ సహాయం చేసినటువంటి వ్యక్తిని మరిచిపోకూడదు అనేటువంటిదే నేటి యొక్క అంశం యొక్క ఉద్దేశం. పానదాయకుల అధిపతికి, అయ్యా నీ యొక్క పాత్రను తిరిగి ఐగుప్తు రాజు మళ్ళా మరలా అందిస్తాడు, కాబట్టి నీవు ఆ ఫరో రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నా గురించి ఆయనకు చెప్పండి, నేనైతే ఏ తప్పు చేయలేదు, మరి ఆయనకు చెప్పి నన్ను ఈ చెరసాలలో నుండి విడిపించండి, నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి యోసేపు ఆ పానదాయకుల అధిపతిని అడిగాడు కాబోలు. కానీ అతనైతే ఆ యోసేపు యొక్క సహాయం పొందాడు. కానీ రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజు పక్కన, అంటే ఒక పర్సనల్ అసిస్టెంట్గా, పిఏ అంటారు ఈయన ఈ రోజుల్లో కదండి, ఒక మినిస్టర్ దగ్గర కానీ, ఒక ముఖ్యమంత్రి దగ్గర కానీ, ఒక ఎమ్మెల్యే దగ్గర కానీ ఖచ్చితంగా పిఏలను ఉంచుకుంటారు. ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రి గారైతే వారి దగ్గర ఇంకా పిఏ కంటే ఇంకా మీ మించినటువంటి వారు ఇంకా ఎక్కువగా పర్సనల్గా వారి యొక్క విషయాలను షేర్ చేసుకుంటున్నటువంటి వారు ఉంటారు. కానీ ఆ రోజుల్లో ఫరో రాజు దగ్గర ఈ పానదాయకుల అధిపతి ఉన్నాడు. కానీ యోసేపును గురించి అక్కడ ఎక్కడే కానీ ప్రస్తావించబడలేదు. మరచిపోయాడు, జ్ఞాపకం చేసుకోలేదు. కానీ నేటి దినాలలో కూడా మనకు కూడా ఇలాంటి వ్యక్తులు ఎంతోమంది సహాయం చేస్తూ ఉంటారు. చేసినటువంటి సహాయాన్ని మనం మర్చిపోకూడదు. వారి పట్ల మనం కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి.
అదే విషయాన్ని మనము గ్రంథంలో కూడా ఎంతోమంది భక్తులు ఆ విషయాలను ప్రస్తావిస్తూ ఆ ఎత్తిపడుతూ మాట్లాడుతూ ఉన్నారు. అందుకే కీర్తనలు నూట ఆరవ కీర్తనలో అక్కడ ఏమంటారంటే ఒక మాట చూడండి. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే మర్చిపోయారట. ఏవే ఏ ఏ విషయాలను మర్చిపోయారో అక్కడ ఆ కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నూట ఆరవ కీర్తన ఇరవై రెండవ వచనం చూడండి. ఐగుప్తులో ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదివి కలిసి ఉన్నాయి. ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశంలో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరిచిపోయిరి. గమనించండి ప్రియులారా, నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునిని మొరపెట్టిన తర్వాత మోషేను ఆ దేశంలోనికి పంపించి ఆ దేశంలో నుండి వారిని విడిపించి ఎర్ర సముద్రము గుండా వారిని యువతలకు నడిపించి కదండి. ఈ సంగతులన్నీ మనం విన్నటువంటి సంగతులే, మనకు తెలిసినటువంటి సంగతులే. దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఆ ఫరో యొక్క ఆధిపత్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలుల ప్రజలను విడిపించడానికి మోషేను నాయకుడుగా ఎన్నుకొని ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎన్నో ఆశ్చర్య కార్యములు దేవుడు ఆ దేశంలో జరిగించాడు. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలు వారు కనులార చూచారు, కానీ దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యములను మరిచిపోయారు. వారు దేవునిని జ్ఞాపకం చేసుకొనకుండా వారు అరణ్యంలో వాళ్ళు రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు విగ్రహారాధనలో వాళ్ళు మునిగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు దేవునిని మరిచిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునిని వారు జ్ఞాపకం చేసుకొనకుండా మరిచిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎర్ర సముద్రం దగ్గర ఎంత గొప్ప అద్భుత కార్యం జరిగించాడండి. వెనక చూస్తే తరుముతూ ఉన్నారు శత్రు సైన్యము, ముందర చూస్తే ఎర్ర సముద్రం ఉంది. అది దాటాలంటే అది అసాధ్యమైనటువంటి పని. అయ్యో దేవుడా, మమ్మల్ని చంపుటకు ఈ మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చావా అని వారు దేవునిని అక్కడ జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు వారిని ఎర్ర సముద్రము గుండా పాయలుగా చేసి ఆ దేశంలో నుండి దాటించినప్పుడు వారు ఆ ఆశ్చర్యమైనటువంటి కార్యములన్నీ మరిచిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు చేసినటువంటి కార్యములను మరిచిపోయినటువంటి ఇశ్రాయేలీలు, ఈ పానదాయకుల అధిపతి యోసేపు చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యమును మరచిపోయాడు. జ్ఞాపకం చేసుకోమని యోసేపు అడిగాడే కానీ జ్ఞాపకం చేసుకోలేదు. మనమైతే మన వ్యక్తిగత జీవితాలలో మనకు ఎవరైనా సహాయం చేసినప్పుడు మనం వారిని గుర్తుంచుకోవాలి. మన కుటుంబాలలో మనకు సహాయం చేసినటువంటి వ్యక్తుల పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మన సంఘాలలో ఎవరైతే మనల్ని ఆదరించేవారు ఉన్నారో, ఎవరైతే మనకు సహాయకరంగా ఉన్నారో, ఎవరైతే మనల్ని ప్రోత్సహించేవారుగా ఉన్నారో, ఎవరైతే మనల్ని నడిపించేటువంటి వారుగా ఉన్నారో వారిని మనం తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి.
కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అందుకే మనము మొదటి రాజుల గ్రంథంలో ఒక మాట చూస్తే అక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, చూడండి, మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం అన్న ఒకరు తీసింటే చదివి చకచక సహాయం చేయండి. రెండవ అధ్యాయము ఐదవ వచనం. అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దానిని ఇశ్రాయేలు అధిపతులకు సేనాధిపతులకు నేరు కుమారుడైన అబ్నేరు, యెతేరు కుమారుడైన అమాశాయను వారిద్దరికీ అతడు చేసిన దానిని నీవెరుగుదువు. అతడు వారిని చంపి యుద్ధ సమయమందైనట్లుగా సమాధాన కాలమందు రక్తం చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడవేసెను. నీకు తోచినట్టు అతనికి చేయవచ్చును గాని అతని నెరసిన తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు. ఏడవ వచనం. నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిలై కుమారులు నా సహాయమునకు వచ్చిరి. నీవు వారి మీద దయ ఉంచి నీ బల్ల యొద్ద భోజనం చేయువారిలో వారిని చేర్చుము. ఎనిమిదవ వచనం. మరియు బెన్యామీనుడైన గెరా కుమారుడగు బహూరీము ఊరి షిమీ నీ యొద్ద ఉన్నాడు. నేను మహనాయిమునకు వెలుచుండగా అతడు నన్ను శపించెను. నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను నది యొద్దకు తిరిగి దిగిరాగా యెహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంప చంపనని ప్రమాణం చేసి తిని. ఈ మాటలన్నీ ఎవరు ఎవరితో ప్రస్తావిస్తూ ఉన్నారంటే దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే తన యొక్క అనుభవంలో తన జీవిత కాలంలో ఈ దావీదుకు ఎవరైతే సహాయం చేశారో వారికి సహాయం చేయమంటున్నాడు. ఎవరైతే దావీదు మీద శపించడానికో లేకుంటే వెనక చంపడానికో ప్రయత్నం చేశారో వారికి నీవు తగినట్టుగా నువ్వు చేయవచ్చును అంటున్నాడు. ఈ షిమిని మనం గమనించినప్పుడు దావీదును బోడివాడ చీపో చీపో అని శపించాడు. మాటి మాటికి రాళ్ళు విసురుతూ దావీదును వెంబడించినటువంటి వాడు. కానీ దావీదు షిమిని ఏమి చేయలేదు, కానీ జ్ఞాపకం ఉంచుకున్నాడు. తను తని తను చనిపోయేటువంటి దినాలలో సొలొమోనును దగ్గర కూర్చోబెట్టుకొని ఈ విషయాలని తన కుమారుడికి బోధిస్తూ ఉన్నాడు. ఇదిగో నాయనా, పలాని దినాలలో షిమి నన్ను శపించాడు, నీవు అతనికి తగినది చేయవచ్చును అంటున్నాడు. బర్జిలై కుమారులు నా సహాయమునకు వచ్చారు, నీవు వారిని నీ భోజన బల్లపు దగ్గర కూర్చోబెట్టుకో అంటున్నాడు. గమనించారా అండి? సహాయం చేసినటువంటి వారిని గుర్తుంచుకున్నాడు, శపించినటువంటి వారిని గుర్తుంచుకున్నాడు, మోసం చేసినటువంటి వారిని గుర్తుంచుకున్నాడు, చంపాలని తరిమినటువంటి వారిని కూడా గుర్తుంచుకున్నాడు.
తన కుమారుడికి సొలొమోనుకు బోధిస్తూ ఉన్నాడు. అందుకే నేను ఆది కాండంలోనే ప్రస్తావిస్తూ ఏమంటున్నానంటే, మనం కూడా మన వ్యక్తిగత జీవితంలో మనం ఎవరి ద్వారానైనా ఒక సహాయం పొందినప్పుడు ఆ సహాయాన్ని మనం మర్చిపోకూడదు. దావీదు తన కుమారుడైనటువంటి కుమారుడైనటువంటి సొలొమోనుకు ఏమని బోధిస్తున్నాడో మనం చూడ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియులారా. రెండవ అధ్యాయంలో ఐదు నుంచి మనం తొమ్మిది వచనాలు చదివి ఉన్నాం. బర్జిల్లై కుమారులు నా సహాయమునకు వచ్చారు కాబట్టి వారిని నీ భోజనం బల్ల దగ్గర కూర్చోబెట్టుకొని వారితో కలిసి భోజనం చేయము, వారికి భోజనం పెట్టు, నువ్వు వారికి సహాయం చేయని చెప్తూ ఉన్నాడు. దావీదైతే మర్చిపోయినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఏమేం చెప్పాడో తండ్రి తప్పకుండా అదే చేసి చూపించాడు సొలొమోను. కిందన్నటువంటి వచనాలు మనం చూసినప్పుడు అర్థమవుతుంది ప్రియులారా. అందుకే రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యాజకుడైన అబ్యాతారును బ్రతకనిచ్చాడు. అలాగే రెండవ అధ్యాయం నలభై ఆరో వచనంలో సిమినికు సిమిని ఏం చేశాడంటే చంపించి వేశాడు. మీరు కావాలంటే ఆ మాటలు నోట్ చేసుకొని తర్వాత మీరు ధ్యానం చేయవచ్చు ప్రియులారా. సొలొమోను తన తండ్రి యొక్క ఆజ్ఞను, తన తండ్రి యొక్క బోధనను విన్నాడు. వాటిని మనసులో ఉంచుకొని ఎవరికి ఏమి చేయవాలో అది చేశాడు ప్రియులారా. అలాగే మరొక మాట చూసినప్పుడు రెండవ సమూయేలు గ్రంథంలో చూడండి. రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. అతడు చిత్తము, నీ దాసుడనైన నేనున్నాను నేను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజంగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి ఎంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు నువ్వు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనం చేయుదు అని సెలవీయగా. దావీదు ఏమంటున్నాడంటే మెపీబోషేతుతో మాట్లాడుతూ ఉన్నాడు. మెపీబోషేతు సౌలు కుమారుడైనటువంటి యోనాతాను యొక్క కుమారుడు. వాస్తవానికి దావీదుకు సౌలు శత్రువు లాంటి వాడు. ఎందుకంటే సౌలు తన జీవిత కాలమంతయు దావీదును చంపడానికి ప్రయత్నం చేసినటువంటి వాడు, ఈటెను ఇసిరినటువంటి వాడు, అడవిలో అతనిని తరుముతూ పా వెంటాడినటువంటి వాడు. వాస్తవానికి దావీదుకు సౌలు యొక్క మనవడైనటువంటి మెఫీబోషెతు శత్రువే. కానీ యోనాతానును బట్టి ఈ దావీదు మెఫీబోషెతును ప్రేమిస్తూ ఉన్నాడు ప్రియులరా. గమనించారా? యోనాతానైతే దావీదుకు ఎల్లప్పుడూ ప్రాణ స్నేహితుడుగా ఉన్నటువంటి వాడు, ఆపదలో తప్పించినటువంటి వాడు, ఆపదలో సహాయం చేసినటువంటి వాడు, ప్రతి విషయంలో వెన్నంటి నడిపించినటువంటి వాడు. సౌలైతే అతనిని చంపడానికి చూస్తూ ఉన్నాడు. కానీ యోనాతాను దావీదును ప్రేమించినటువంటి వాడు.
కాబట్టి అతడు ఏమ అందుకే ఏమంటున్నాడంటే, నేను నీకు ఉపకారం చూపిస్తూ ఉన్నాను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. కింది వచనాల్లో మనం చూసినప్పుడు చూడండి ఏమంటున్నాడు ఏడవ వచనంలో, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి. ఏం చూపాలండి? ఉపకారం చూపించాలి. మనము ఉపకారం చూపించాలి. దావీదు అదే చేస్తూ ఉన్నాడు ప్రియులారా. తన కుమారుడైనటువంటి సొలొమోనుకు కూడా అదే బోధిస్తూ ఉన్నాడు. బర్జిల్లై కుమారులు నాకు సహాయం చేశారు, నీవు వారిని నీ భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టుకో అని చెప్తున్నాడు. యోనాతాను కుమారుడైనటువంటి ఆ కుంటివాడైనటువంటి మెఫీబోషెతును తన దగ్గరికి పిలుచుకొని కూర్చుండబెట్టుకొని, నీవు భయపడవద్దు, ఇదో నీ తండ్రి యోనాతానును బట్టి నీకు నేను ఉపకారం చూపిస్తూ ఉన్నాను, నా భోజన బల్లపు దగ్గర కూర్చొని నువ్వు బ్రతికినంతకాలం భోజనం చేయవచ్చును, ఇదిగో నీ తండ్రి ఆస్తి నీకు అప్పచెప్పుతూ ఉన్నాను అని ఉపకార బుద్ధిని చూపినటువంటి వాడు దావీదు. అట్లయితే ఈ పానదాయకుల అధిపతి ఏం చేస్తున్నాడండి? మరచిపోయాడు. జ్ఞాపకం చేసుకున్నాడు కానీ యోసేపును మర్చిపోయాడు. యోసేపు కష్టదినంలో ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు కదండి, ఎంత దిక్కు తోచని స్థితిలో ఉన్నాడు. అతనికి నా అనేటువంటి వ్యక్తులు ఎవరూ లేరు, ఏకాకిగా ఉన్నాడు, అతనికి సహాయం చేసేవారు లేరు, అతనితో మాట్లాడేవారు లేరు, అతనికి ఉపకారం చూపించేవారు లేరు, అతనితో మాట్లాడేవారు లేరు. కానీ ఈ కలభావమును చెప్పిన తర్వాత ఆ ఫరో రాజు దగ్గర నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అని ఒక్క మాట అడిగాడండి. కానీ మరిచిపోయాడు. దావీదైతే మర్చిపోయినటువంటి వ్యక్తి కాదు. మెఫీబోషెతు పట్ల ఉపకారం చూపిస్తూ ఉన్నాడు. అదిగో బర్జిల్లై కుమారుల పట్ల ఆ ఉపకారం చూపిస్తూ ఉన్నాడు. సొలొమోనుకు అదే బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ మాటల ద్వారా మనం కూడా నేర్చుకోవాల్సినది ఏంటంటే, మనం కూడా ఉపకార బుద్ధిని కలిగి ఉండాలి. మనం కూడా ఉపకార బుద్ధిని కలిగి ఉండాలి. మనం కూడా సహాయం చేసేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. మనం కూడా మంచి చేసేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. మనం కూడా మేలు చేసేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. శత్రువులను సైతం ప్రేమించినటువంటి వారు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకే యేసుక్రీస్తు కూడా నీ శత్రువును ప్రేమించమంటున్నాడు. యేసుక్రీస్తు బ్రతికున్నటువంటి భూమి మీద ఉన్నటువంటి దినాలలో ఎంతోమంది ఆయన దగ్గరికి వచ్చారు కదండి. ఒక మాట చూస్తారా? మార్కు సువార్త ఆరవ అధ్యాయము యాభై ఆరో వచనం చూడండి. మార్కు సువార్త ఆరవ అధ్యాయము యాభై ఆరో వచనం.
గ్రామములలోను పట్టణములలోను పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించినో అక్కడి వారు రోగులను సంత వీధులలో ఉంచి వారు ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందారు. గ్రామాలలో, పట్టణాలలో, దేశాలలో ఆయన ఎటు వెళ్తే అటు ప్రజలు కొన్ కోకొల్లలుగా వస్తూ ఉన్నారు, ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. ఆయన వస్త్రమును ముట్టాలని, బాగుపడాలని, మేలు పొందాలని. కానీ బాగుపడిన వాళ్ళంతా, మేలు పొందిన వాళ్ళంతా యేసుక్రీస్తును విస్మరించారు. వాళ్ళు స్వస్థతలు పొందారు కానీ, వారు బాగైపోయారు కానీ, వారు అద్భుతాలు చే పొందారు కానీ, వారు యేసుక్రీస్తు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు కన్నులారా చెవులారా విన్నారు, చూచారు కానీ యేసుక్రీస్తును వెంబడించలేదు ప్రియులారా. మర్చిపోయారు, దేవునిని విడిచిపెట్టారు. మర్చిపోయినటువంటి ప్రజలు ప్రియులారా, మర్చిపోయినటువంటి ఆ పానదాయకుల అధిపతి మనం చూస్తూ ఉన్నాం. అట్లయితే మనం కూడా అలా ఉండరాదు. మనం ఉపకారం చేసేటువంటి బుద్ధిని కలిగి ఉండాలి. మనకు ఒక వ్యక్తి సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పిల్లలకు చెప్పాలి, అయ్యా మనం మనకు పలాని సమయంలో, పలాని ఇబ్బందిలో, పలాని కష్టంలో పలాని వ్యక్తి మన కుటుంబానికి సహాయంగా ఉన్నాడు, దయచేసి అతన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలని చెప్పేసి మన పిల్లలకు బోధించాలి. దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు అదే బోధిస్తూ ఉన్నాడు. మనం కూడా మన పిల్లలకు బోధించాలి. మన దేవాది దేవుడు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల ప్రభుల వారు మనల్ని ప్రేమించి ఈ లోకానికి దిగి వచ్చి మనకు ఎన్నో స్వస్థతలు ఇచ్చి, ఎన్నో అద్భుతాలు ఇచ్చి, ఎన్నో ఆశ్చర్యకార్యాలు మన పట్ల చేసి, మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు రక్తం గార్చి, ఆయన మరణించి మరీ తిరిగి లేచినటువంటి వాడు మన పిల్లలకు బోధించాలి. మన పిల్లలకు మనము ఆ విషయాలు వారిని మనం మన వాళ్ళు కూర్చున్నప్పుడు, వారు లేచినప్పుడు, వారు నడుస్తూ ఉన్నప్పుడు, మన పక్కన కూర్చున్నప్పుడు వారికి మనం బోధించాలి ప్రియులారా. బోధించకపోతే వారు ఎలా తెలుసుకుంటారు? వారు పెరిగి పెద్దవారైన తర్వాత వారు యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియనటువంటి వారిగా వాళ్ళు తిరుగుబాటు చేసి వెళ్ళిపోతారు. దావీదైతే తన కుమారుడికి బోధిస్తూ ఉన్నాడు. మరి మనం బోధిస్తూ ఉన్నామా? మర్చిపోకూడదు. దేవుడు చేసినటువంటి మేలులను మనం మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే న్యాయాధిపతుల గ్రంథంలో ఒక మాట చూస్తారా? న్యాయాధిపతులు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. న్యాయాధిపతులు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఒకరు చదివి సహాయం చేయండి నా.
తమకు దేవతగా చేసుకొనిరి.
మరియు వారు గిద్యోనును యెరుబ్బయలు ఇశ్రాయేలీయులకు చేసిన ఉపకారమంతయు
మరియు వారు గిద్యోనును యెరుబ్బయలును ఇశ్రాయేలీలకు చేసిన ఉపకారమంతయు మరచి అతని ఇంటి వారికి
మరిచి అతని ఇంటి వారికి ఉపకారం చేయకపోయిరి.
ఉపకారం చేయకపోయిరి. చూస్తున్నారా అండి? గిద్యోను ఇశ్రాయేలీయుల పక్షమున చూడండి, మొదటి వచనంలోనే అక్కడ ఏమంటున్నాడంటే ఈ ఎనిమిదవ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నప్పుడు, అప్పుడు ఎఫ్రాయిమీలు గిద్యోనును చూచి, నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టి ఎట్టిది, మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు అంటున్నారు. ఈ గిద్యా ఈ గిద్యోను ఏం చేస్తున్నాడంటే మిద్యానీయులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుల పక్షమున వహించి మిద్యానీయులతో యుద్ధం చేసి వారి కొరకు కష్టపడి వారి కొరకు ప్రయాసపడినటువంటి ఈ గిద్యోను కుటుంబం పట్ల ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారంట అండి? ముప్పై ఐదో వచనం మనం చదివాం కదా. ఏం చేస్తున్నారండి? అతని ఇంటి వారికి ఉపకారం చేయకపోయారట. ఉపకారం చేయలేదు. ఈ గిద్యోను అయితే ఇశ్రాయేలు పక్షమున యుద్ధం చేసినటువంటి వాడు, రాత్రింబవలు కష్టపడి వారి పక్షమున నిలబడినటువంటి వాడు, వారికి వెన్నుదన్నుగా నిలబడినటువంటి వాడు. దేవుడు గిద్యోనును బలపరిచి ఆ ఇశ్రాయేలు ప్రజల పక్షమున యుద్ధము చేసినప్పుడు వీరు ఏం చేస్తూ ఉన్నారంటే గిద్యోను కుటుంబం పట్ల ఉపకారం చేయలేకపోయారు. మరి ఉన్నామా నువ్వు ఇంకా అలాంటి పరిస్థితిలో నీవు నేను ఉన్నామా? ఇంకా ఉపకారం చేయలేని పరిస్థితిలో మనం ఉన్నామా? ఇంకా మనం మర్చిపోయినటువంటి వారంగా మనం ఉన్నామా? ఆలోచించాలి ప్రియులారా. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం, దావీదును మనం చూస్తూ ఉన్నాం, యోసేపును మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ గిద్యోను కుటుంబాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండంలో ఇశ్రాయేలుల ప్రజలు దేవునిని మర్చిపోయారని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ పరిస్థితుల్లో మనం ఉన్నాం ఆలోచన చేద్దాం. మన కుటుంబాలను మనం బలపరుచుకుందాం, ఉపకారం చేసేటువంటి ఆ బుద్ధిని మనం అలవర్చుకుందాం. ఇంకను మర్చిపోయినట్లయితే ఇంకను మనం మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ మనం అలాగ ముందుకు సాగుదాం. దేవుడి తలంపులను మన కొరకు దీవించునుగాక.
పరలోకపు తండ్రి, ప్రభువా, పరిశుద్ధుడైన దేవా, నీ స్తోత్రము. ఆది కాండంలోనైనా అవును ప్రభా, యోసేపుకు చేసిన మేలు మరి అన్నగారు చేసిన కీడును బట్టి వారు మర్చిపోయారు. అవునైనా యోసేపు మేలు చేశాడు కానీ అందరికీ వారు మర్చిపోయారు తండ్రి. అలాంటి వినిన వాక్యాన్ని మరి నాయన చదువుకునే నెమరు వేసుకునే భాగ్యం మర్చిపోకుండా మీరు మాకు అనుగ్రహించండి. అవునైనా ప్రతి విషయంలో ప్రతి ఆలోచనలో నైనా అవును ప్రభు అభివృద్ధి పొందాలి, విస్తరించాలి నైనా. ఇంకా నెమరు వేసుకునే శక్తి జ్ఞానం మరి నైనా వినిన వాక్యాన్ని నెమరు వేసుకునే శక్తి జ్ఞానం దయచేయండి. మరి అవునైనా మర్చిపోకూడదు ప్రతి విషయంలో ఏదైనా కానీ తండ్రి మర్చిపోకుండా అభివృద్ధి, మర్చిపోకుంటే అభివృద్ధి పొందుతాం, విస్తరిస్తాం. ఇవన్నీ నైనా ఎన్నో మేలులు జరుగుతాయి. మర్చిపోతే నైనా ఎంతో నష్టపోతాం, కోల్పోతాం. వద్దు అలాంటివి నైనా మర్చిపోకుండా హృదయంలో నైనా మరి అభివృద్ధి నైనా పొందినట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ అభివృద్ధి పొందాలి, యవనస్తులు పెద్దలు మరి ప్రతి ఒక్కరూ విని మేలు పొంది నైనా మర్చిపోకుండా జీవితంలో జీవించే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించి సహాయం చేయమని, నీ దాసుని ఇంకా బహుగా వాడుకోమని, నీవే కృప చూపి దయ చూపమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.